Hi friends, welcome back to Revathivlogs. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి receipe అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Welcome back to Revathivlogs. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. ఇవాళ అయితే paneer కర్రీ అయితే చేస్తున్నాం.
మీ అమ్మాయి వచ్చేటప్పుడు అయిపోయి పాలు తాగేది అయిపోయి
రెస్టారెంట్ స్టైల్ paneer కర్రీ అయితే చేస్తున్నాం అండి. పన్నీర్తో అయితే కర్రీ చేయబోతున్నాం రెస్టారెంట్ స్టైల్ అయితే. దీనికి కావాల్సినవి ఒక రెండు ఆనియన్స్, అలానే నాలుగు టమోటో, పచ్చిమిర్చి, అలానే జీడిపప్పు, ఒక మూడు క్యాప్సికమ్.
వండుకున్న లేచి అయిపో అని మాట్లాడుతుంది లేచి కూర్చుండేవాడు.
ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే ఫస్ట్ చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఇవన్నీ, క్యాప్సికము, అలానే టమోటో, ఆనియన్.
మూడు రోజులు పోతే ఏమి వాళ్ళందరికీ మూడు రోజులు
చూడండి, ఇవైతే వాటర్లో వేసి కడుక్కున్నాను. ఇప్పుడైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకుంటాం. చూడండి, ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలి.
తట్టు మీ గుండాలని
టమోటో అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి.
అంటే
చూడండి, ఆనియన్స్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని మగ్గించుకోవాలి ఫస్ట్ అయితే.
వాళ్ళందరూ నాకు లేదు. వాళ్ళు తమ్ముడు మా ఇంటికి కూడా పోయలేదంట.
ఈ కర్రీ ఈ క్యాప్ ఈ paneer paneer and capsicum curry రోటీలో కానీ చపాతీలో కానీ పుల్కాలో కానీ చాలా బాగుంటుంది.
ఏం మాట్లాడదంటే ఆయన పోతే ఏం మాట్లాడతాడు? వాడు వాడు
మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. ఇందులో ఫస్ట్ అయితే జీడిపప్పుని వేయించుకోవాలి. కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను, నెయ్యిలో వేయిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, జీడిపప్పు అయితే జీడిపప్పు అయితే వేడి చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పు ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఏమప్పా దొరుకుతావు? ఏం చేయాలమ్మా నన్ను? ఏం లేదా కోసేవి ఏం లేవా?
కోసుకుంటాం. ఇదైతే జీడిపప్పు ఇలా ఫ్రై చేసుకోవాలి, లైట్గా లైట్ బ్రౌన్ వచ్చే వరకు. ఈ జీడిపప్పు వేయడం వల్ల కర్రీకి రుచి అనేది అయితే పెరుగుతుందండి. ఇవైతే తీసేసుకుందాం, ఇంకా మళ్ళీ మాడిపోతుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే టమోటో. చూడండి, ఇవి రెండు అయితే వేయించుకోవాలి.
కొద్దిగా ఆయిల్ అయితే వేసేద్దాము. ఇలా ఫ్రై అవ్వాలి ఇవి. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిసేపు ఇలా మగ్గనివ్వాలి. కొంతసేపు ఉండాలి, ఒక టూ మినిట్స్ ఇలా ఉంచాలి.
రోజు పోసుకోవద్దులే.
ఇట్లా అయితే తీసేసుకోవాలి. ఇలా కూడా మగ్గించుకోవాలి.
అది మిక్సీకి అది
అది
నువ్వు ఏమిట్లా చేస్తున్నావు దీన్ని?
ఇవి మగ్గియాలి కొంచెం. ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గనివ్వాలి. చాలా మగ్గించండి, ఇలా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకుంటే కర్రీలో చాలా బాగుంటుంది. కర్రీ తిన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికము paneer కర్రీ పేస్ట్ అయితే వేసి పెట్టుకోవాలండి. జీడిపప్పు అలానే ముందుగా ఫస్ట్ మిక్సీ పట్టుకురావాలి. మెత్తగా పౌడర్ అయ్యాక ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ టమోటా వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. వల్ల paneer కర్రీలో, paneer క్యాప్సికమ్ కర్రీలో టేస్ట్, అలానే ఇది మెత్తగా చేసుకుంటే గ్రేవీ చాలా బాగుంటుందండి. జీడిపప్పు అన్నీ వేసింటాం కాబట్టి.
మిక్సీకి వేస్తావా?
అయితే ప్యాన్ అయితే పెట్టానండి, ఇందులో అయితే చేసేసుకుందామని. అలాగే ఆయిల్ వేస్తున్నాను.
మేము అన్నం తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందంట.
చూడండి, ఆయిల్ అయితే వేడి అవ్వాలి కొద్దిగా. ఈలోపు నాలుగు రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగా, బిర్యానీ ఆకు, ఇప్పుడైతే ఒక రెండు ఎండుమిర్చి, అలానే జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు ఫ్రై చేసుకున్నాం. ఫ్రై ఫ్రై చేసుకోవాలి ఆనియన్, అలానే పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇది మగ్గనివ్వాలి కొంచెం సేపు, మగ్గుతుంది. చూడండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఉప్పు వేసి త్వరగా మగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపోతుంది, ఫైవ్ రూపీస్ ఉంది దీంట్లో. కర్రీకి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్, స్మెల్ కూడా చాలా బాగుంటుంది వేస్తే. చూడండి, ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. పసుపు తగినంత. చూడండి, ఇప్పుడైతే ముందుగా పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసి బాగా కలపాలి.
దీంట్లో కారం ఉప్పు వేయి. ఇదేం అయిపోయిందా?
చూడండి, ఇప్పుడైతే కారం వేసుకుంటే ఘాటు రాదు. ఆయిల్లో వేస్తే కొద్దిగా ఘాటు వస్తుందని ఇప్పుడైతే వేస్తున్నా కారం.
ఇంకా ఇంతేనా?
చాలు, ఇంకొంచెమే
ఏంటి చాలా ఎక్కువ పిల్లలు తినరమ్మా.
సరిపడా కారం.
ఏనా
బాగా కలపాలి.
ఉప్పు వేసినావా?
వేయలేదు ఇంకా ఈ ఉప్పు కూడా
పసుపు
పసుపు వేసిన, సరిపడా ఉప్పు, సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
ఇంకా రెండు నీళ్ళు
గ్రేవీ అయితే చిక్కగా ఉంటుంది. కారం వాసన పోయింది.
చాలా. ఇంకా నీళ్ళు ఇంకా కొంచెం వేయాలా?
కొంచెం వేసి ఇంకొంచెం వేయాలి. చూడండి, ఈ వాటర్ అయితే చూడండి, గ్రేవీ ఇంకా చిక్కగా అవుతుంది. ఇది కొద్దిసేపు ఇలానే ఉంచాలి.
చూడు నీళ్ళు వేసినాం చాలా.
కొంచెం కొంచెం గట్టిగా అయినాక సరిపడా వాటర్ అయితే వేసేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఇలా బబుల్స్ వచ్చాయి కదా. ఇప్పుడైతే ఇందులో ఏదైనా మసాలా ఉంటే ఇప్పుడు వేసేసుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే చిక్కగా ఉంది. చపాతీలో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చూడండి ఇదైతే గరం మసాలా కదా, కొద్దిగా వేసేద్దాము లైట్గా. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, అలానే కొద్దిగా చికెన్ మసాలా, బాద్షా చికెన్ మసాలా వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది వేరే కొడుతుందండి. అప్పుడే ఇది బాగా కలుపుకోవాలి. గ్రేవీకి అంతా మసాలా అయితే మొత్తం పట్టేలా.
చూడండి, గ్రేవీ అయితే చిక్కబడింది. ఇప్పుడు ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ క్యాప్సికమ్ అయితే ఫస్ట్ వేసేసుకోవాలి. ఇది కొద్దిగా ఉడికాక paneer వేసేసుకోవాలి.
చేతునా
చూడు, ఇంకేస్తావా?
వేస్తావా?
సరిపోతుంది. ఇలా
సరిపోతాయిలే, ఇంకా అందరు కావద్దా? కొంచెం పల్ల పల్ల ఉడికి
ఉడికిస్తాం. ఇంకా అదే చెయ్యి,
చపాతీకి
చిన్న మంటపై పెట్టిన
వచ్చింది.
ఫోన్ కాదు మసలు.
చాలా మంది
paneer కూడా వేసేసుకోవాలి.
ఇంకా పిల్లలు
చూడండి, ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడైతే paneer ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఏమా ఇది ఒకేసారి కలపాలి. కదిపితే ముక్కలన్నీ విరిగిపోతాయి. paneer ముందే సాఫ్ట్గా ఉంటుంది కదా. కొద్దిసేపు చిన్న మంటపై పెడితే క్యాప్సికమ్ కర్రీ రెడీ.
చిక్కేకి ఇచ్చిన
చూడండి, ఇలా వేసి చిన్న మంటపై కొద్దిసేపు ఉంచితే paneer త్వరగా ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చపాతీలో అయితే బాగుంటుందని చపాతీ అయితే ఆల్రెడీ పిండి పిసికామండి. ఇప్పుడైతే చపాతీ అయితే చేసేస్తున్నాము. ఇలా మడత పెట్టుకొని ఆయిల్ రాసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి చపాతీస్ అయితే. చూడండి, క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే కొత్తిమీర ఇలా చల్లుకొని సర్వ్ చేసుకుంటే hotel style, restaurant style paneer curry ready.
పూరి వద్దా?
చూడండి చిక్కగా
పూరి చపాతి వద్దంటమ్మా. ఏ రుచికా నీళ్ళు
చూడండి చూడండి చపాతీ అయితే ఇలా చేసింది. మా ఆయిల్ ఆయిల్ అయితే వేసి
మంట పెద్ద పెట్టు కలుస్తావా? ఓ
ఇలా ఆయిల్ అయితే రాసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
విడిపోతే మెత్తగా ఉన్నాయి.
చూడండి,
ఫస్ట్
చపాతీ అయితే కాల్ చేసుకొని ఇలా వేసుకున్నాం.
నక్షత్రం కొద్దాను
చూడండి, చపాతీ,
మొత్తం కొద్దాం మళ్ళీ.
క్యాప్సికమ్ కర్రీ, క్యాప్సికమ్ paneer చాలా టేస్టీగా ఉంటుంది. చివరి దాకా చూసైతే సపోర్ట్ అయితే చేయండి.